హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్ కాయలు ఎక్కువగా అయితే రావడం అయితే జరిగింది. అయితే రేటు మాత్రం ఇంకా తగ్గడమే జరిగింది కానీ పెరగడం అయితే జరగలేదు. అందుకు కారణం వచ్చేసి వాతావరణం చల్లబడడమే అందుకు కారణము. ఇక రేటు పెరగాలి అంటే మనకి ఎండలు కాస్తే తప్పితే ఇప్పుడైతే రేటు పెరిగే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి తొమ్మిది వందల టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి మొదలై ముప్పై ఐదు వేల వరకు మాత్రమే పోవడం అయితే జరిగింది. వారం స్టార్టింగ్లోనే ఈ రేటు పోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే కనీసం సోమవారం రోజు నలభై అన్నా పోతుందని ఎక్స్పెక్ట్ చేసినాను, కానీ ముప్పై ఐదు అనేది ఎక్స్పెక్ట్ చేయని విధంగా అనేది తగ్గడం అనేది జరిగింది. ఇక ఈ వారం అంతా ఇలాగే కొనసాగుతుందా ఏమో చూద్దాం. మరి ఇంకా ఏం చేస్తాము ఇలా జరిగినప్పుడు. వీడియో ఈరోజు మార్నింగే టెన్ ఓ క్లాక్కే మనకి అప్డేట్ అయితే వచ్చింది. కాకపోతే ముప్పై ఐదు అంటే నమ్మబుద్ధి కాక కొద్దిగా ఇంకా ఎంక్వైరీ చేసుకొని వీడియో చేద్దామని చూడడంలోనే లేట్ అయితే జరగడం అయితే జరిగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, రేపు తొందరగా అయితే వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you for watching. జై హింద్.